Hello dear friends, ఈరోజు ఒక సరికొత్త రెమెడీతో డబ్బుని, సంపదలను అన్నిటిని ఆకర్షించడానికి, అబాండెన్స్ ని, విశ్వశక్తి యొక్క ఆశీర్వాదాలు కూడా పొందడానికి ఈ యొక్క టెక్నిక్ ని ఎలా వాడాలో, ఎలా ఉపయోగించాలో, మన లైఫ్ చేంజ్ అవటానికి ఈ వీడియోలో ఈరోజు తెలియచేయడం జరుగుద్ది. నా పేరు హోఓపోనోపోనో సురేష్, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, మనం హైదరాబాద్ లో డిసెంబర్ పద్నాలుగో తారీఖు సండే బిజినెస్ క్లాస్ అంటే కోటీశ్వర్ల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టే ముందు మనం విశ్వశక్తిలోకి ఒక రాకెట్ లాగా మన ఆలోచనలను సూటిగా పంపిస్తే అవి తిరిగి మనకి ప్రపంచాన్ని చైతన్యపరిచి ఒక సెలబ్రిటీగా, సంపన్నుడిగా జీవించటానికి ఈ క్లాస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలా ఎలా పంపించాలి? నార్మల్ జీవితం అందరూ జీవిస్తారు. ఒక మనిషి జీవించాడంట అని చెప్పుకోవటానికి కూడా ఆ వ్యక్తి పేరు అది లేకపోతే అది జీవితమే కాదు అని అంటుంది యూనివర్స్. నువ్వు ఉన్నావు, నువ్వు ఒక మనిషి వంటి ఉన్నావు, నీకు పేరు, ఒక క్రియేటివిటీ అనేది ఉంది, దీని ద్వారా ఈ ప్రపంచానికి చాలా మేలు జరిగింది, అనేక మందికి ఈ వ్యక్తి ఉపయోగపడ్డాడు, ఈ వ్యక్తి ఒక ఇన్స్పిరేషన్ అనేది లేకుండా, ఒక ఐడెంటిటీ లేకుండా జీవిస్తే అది జీవితమే కాదంటున్నారు. గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా ఆ విధంగా తన యొక్క ఆలోచనను ఒక గురువు ద్వారా ఎలా పంపించాలో పంపించి ప్రపంచాన్ని వాళ్ళకు అనుకూలంగా మారిపోయేలాగా విశ్వశక్తి ఆశీస్సులు పొందారు. సో ఇప్పుడు డబ్బు లేదు, బిజినెస్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ లేదు, ఐడియాలే లేవు, నిస్పృహ నిరాశలో కొట్టుమిట్టాడుతూ సూసైడ్ చేసుకుందాం, ఇంకెందుకు ఈ జీవితం అనే స్థితిలో చాలా మంది ఉంటున్నారని తెలుస్తుంది. అయితే నీ జీవితాన్ని నువ్వే పునఃసృష్టి చేసుకోవచ్చు అన్న సంగతి వాళ్ళకి తెలియదు, ఒక గురువు నేర్పించేదాకా. సమస్యల సుడిగుండంలో చిక్కుకుపోయి ఇంకా ఊబిలోకి వెళ్ళిపోతుంటారు. అందుకనే రాబోయే కొత్త సంవత్సరంలో కోరుకున్న ఉద్యోగాన్ని, ఒక విలువైన లైఫ్ పార్ట్నర్ని, ఒక ఫ్రెండ్ని, లేకపోతే మీరు సంతోషాన్ని ఎప్పుడూ పొందే అలాంటి అద్భుతమైన వ్యక్తుల్ని, ప్రపంచాన్ని, ఆ డబ్బుని, ఆ బిజినెస్ ని, ఆ హోదాని, ఆ సెలబ్రిటీని పొందే రైట్స్ మనకున్నాయి. అలా విశ్వంలోకి ఎలా పంపించాలి? కొత్త సంవత్సరంలోకి ఒక కొత్త వ్యక్తిగా మిమ్మల్ని ప్రపంచం గుర్తించేలాగా సమస్యల నుంచి బయటపడి అప్పుల నుంచి ఇన్వెస్ట్మెంట్ ని ఆకర్షించి ఒక బిజినెస్ పెట్టి గొప్ప వ్యక్తిగా ఎదగటానికి ఈ క్లాస్ అనేది బిజినెస్ క్లాస్ డిసెంబర్ పద్నాలుగో తారీఖు ఆదివారం హైదరాబాద్ లో జరిగే ఈ క్లాసు సరికొత్తగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ముందుగానే బుక్ చేసుకోవాలి. ఒక్కొక్కరితో మాట్లాడి వారి సమస్యలన్నీ విని వారికి సొల్యూషన్ ఇస్తూ హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. సో మళ్ళా నెక్స్ట్ ఆదివారం డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ న విజయవాడలో ఆ బిజినెస్ క్లాస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వీరు చాలా మంది సమస్యల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. జాబ్స్ లేక, బిజినెస్ సరిగా రన్ అవ్వక, ఇంట్లో పరిస్థితులన్నీ రివర్స్ లో ఉండి చాలా బాధలు పడుతూ ఉంటారు. వాటన్నిటి నుంచి ఎట్లా బయటపడాలో ఇక్కడ ఈ క్లాస్ లో కూడా వేరే రకంగా ఉంటుంది. వారిలో ఒక్కొక్కరితో విడిగా టైం కేటాయించి వారి సమస్యలను విని వాళ్ళ ఫ్యామిలీకి, కుటుంబానికి, వాళ్ళకి అన్ని రెమెడీస్ ఇచ్చి హీలింగ్ చేసి హీలింగ్ ప్రేయర్తో సహా వారికి కొత్త జీవితాన్ని ఎట్లా కోరుకోవాలో నేర్పించడం జరుగుద్ది. ఆ బిజినెస్ క్లాస్ లో కోటీశ్వర్లు అవటానికి, సమస్యల నుంచి బయటపడడానికి కూడా ఈ యొక్క విజయవాడ ఇరవై ఒకటో తారీఖు డిసెంబర్ లో జరిగే ఆదివారం ఆ క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అదే కాకుండా మనం ఒక్కొక్కరితో పర్సనల్ క్లాస్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్న వీడియో కాల్ ద్వారా మీరు క్లాస్కి రాలేని వాళ్ళు ఇంట్లోనే ఉండి మీకు నచ్చిన సమయంలో వీడియో కాల్ ద్వారా మీ క్లాస్ విని మీకున్న అన్ని సమస్యలు మీ ఇంట్లోనే ఉండి ఈ క్లాస్ ద్వారా అన్ని రెమెడీస్ తెలుసుకుని మీరు కోరుకున్న జాబ్ని, బిజినెస్ ని, కోరుకున్న హౌస్ ని, అప్పుల నుంచి బయటపడడానికి, అనారోగ్యంతో బాధపడుతున్న దేనికైనా సరే పర్సనల్ క్లాసెస్ ఉంటాయి. డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి కూడా నేర్చుకోవచ్చు. ఫేస్ టు ఫేస్ కూర్చుని ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కూడా ఇబ్బందుల్లో ఉంటే, చాలా ప్రాబ్లం ఫేస్ చేసి అన్ని చోట్ల తిరిగేసి అలసిపోయి ఉంటే కూడా ఈ విశ్వశక్తి ఆశీస్సులతో సరికొత్త జీవితాన్ని, మీరు కోరుకున్న ఆరోగ్యకరమైన సంపదలతో, డబ్బుతో కూడుకున్న జీవితాన్ని మీరు పొందవచ్చు. అట్లా బిజినెస్ క్లాస్ కూడా మీకు నేర్పించడం జరుగుద్ది. మీకున్న ఏది ఇంట్రెస్ట్ ఉందో, మీరు ప్రపంచంలో ఎలా ఎదగాలనుకుంటున్నారు, దాన్ని విశ్వశక్తి ఆశీస్సులతో ఎలా పొందాలో, ప్రతి ఒక్కరికి నూతన లైఫ్ ని గుంపులో గోవిందంలా కాకుండా ఒక స్పెషల్ పర్సన్ గా మీకంటూ ఒక ఐడెంటిటీని క్రియేట్ చేసుకునే ఆ యొక్క బిజినెస్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో అపాయింట్మెంట్ తీసుకుని ముందుగా బుక్ చేసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే మనం ముందుగా మన ఇంటి తాళాలు తీసుకోవాలి. ఇట్లా మనకి ఒక తాళం గుర్తుంటుంది కదా. సో ఇది ముందుగా ఏం చేయాలంటే ఒక సాల్ట్ వాటర్ తీసుకుని దాంతో క్లీన్ చేసేసేయాలి. దానికి ముందుగా ఒక అరగుప్పుడు ఉప్పు తీసుకుని తాళాల చుట్టూ మూడు రౌండ్లు, రివర్స్ మూడు రౌండ్లు తీసి పడేసేయాలి. ఆ తర్వాత వీటిని ఉప్పు నీటిలో లైట్ గా ఒక గ్లాస్ లో ఉప్పు నీళ్ళు వేసి దాంట్లో ముంచి క్లీన్ చేసేసి ఒక క్లాత్ తో క్లీన్ క్లీన్ గా తుడిసేసి మీరు కూడా చాలా ఫ్రెష్ గా ఉండి పీస్ ఆఫ్ మైండ్ తో, సంతోషంతో, చిరునవ్వుతో మీ ఫేస్ లో ఇది చేసేటప్పుడు చాలా హ్యాపీగా ఉండాలి. అలా లేదు మూడు చిందరవందరగా ఉంది, చేయలేని పరిస్థితిలో ఉన్నారు, చేయొద్దు. అప్పుడు ఏం చేయాలి? మీరు కళ్ళుపుతో మీ మదర్తో లేదా అమ్మమ్మతో, నాన్నమ్మతో, పెద్దవాళ్ళతో దిష్టి తీసుకుని పడేపించి, లేదా మీరే ఒకరే ఉన్నారు, పీజీల్లో ఉంటారు చాలా మంది, సిటీస్ లో ఒంటరిగా సాఫ్ట్వేర్ కంపెనీస్ లో జాబ్ చేస్తూ పీజీల్లో ఉంటుంటారు, ఇంకా తప్పని పరిస్థితుల్లో విడిగా కూడా ఉంటుంటారు. లేదు మీరు సీక్రెట్ గా చేసుకోవాలి, ఇది ఎవరికీ తెలియకూడదు. మీరే కళ్ళుప్పుతో ఫస్ట్ దిష్టి తీసుకుని మూడు రౌండ్లు, రివర్స్ మూడు రౌండ్లు దూరంగా పడేసేసి ఫ్రెష్ వాటర్ తో ఫేస్ వాష్ చేసుకుని లేదా స్నానం చేసేసి ఎనీ టైం ఎనీ డే చేయొచ్చు. అలా ఫ్రెష్ గా మీరు ప్రిపేర్ అయ్యి కంఫర్ట్ గా బట్టలు వేసుకుని హాయిగా ఈ జవ్వాది పడి తీసుకుని, అమ్మాయిలైతే బొట్టు పెట్టుకొని, అబ్బాయిలు అమ్మాయిలైనా సరే ముక్కుకు వాసన చూసుకుని మొహాన్ని కొంచెం రాసుకుని, దీన్ని మీ అరచేతిలో ఈ తాళాల కింద పెట్టి మీ అరచేతిలో ఈ యొక్క తాళాలకి ఇట్లా రాసేసి, ఈ తాళాలన్నిటికీ కూడా ఈ సుగంధం అంతా ఇట్లా రాసేసి పక్కన పెట్టుకొని, మీ అరచేతిలో కొద్దిగా ఆ కళ్ళుప్పుని నూరి మెత్తగా ఒక టీ స్పూన్ సాల్ట్ చేతిలో వేసుకోవాలి. ఫస్ట్ గా ఫస్ట్ ఫస్ట్ ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది స్టార్ట్ చేసేటప్పుడు తాళాలతో ఒక టీ స్పూన్ సాల్ట్ ని మెత్తగా నూరి కళ్ళుప్పుని నూరి దాంట్లో అరచేతిలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ తాళాలు ఇలా పెట్టేసుకోవాలి, అరచేతిలో పెట్టేసుకుని. ఆ తర్వాత మళ్ళా జవాది పొడి ఈ అరచేతిలో ఉన్న తాళాలలో అన్ని తాళాలకి అంటించాలి. చేతితో అవసరమైతే రాయాలి అన్ని తాళాలకి ఇట్లా రాసేసి కొంచెం మీరు జస్ట్ అట్లా వాసన చూసుకుని దీన్ని ఇలా రెండో చేతిని ఇలా పెట్టి పీస్ ఆఫ్ మైండ్ తో కామ్ గా ఉండి, నాకు డబ్బు ఊహించిన ఊహించని అనేక మార్గాల ద్వారా నా దగ్గరికి చేరుతుంది. Thank you, thank you money, thank you universe, thank you, thank you so much అంటూ అనేక మార్గాల ద్వారా ఆ డబ్బుని నిజంగా పొందుతుంటే ఆ ఇమాజినేషన్ లో ఆ డబ్బుని పట్టుకున్నట్టు ఆ చిత్రాలను కూడా మీ మైండ్ లో చాలా నిదానంగా క్లియర్ గా ఐదు వందల నోట్ల కట్టలను మీరు చేతితో పట్టుకున్నట్టు కూడా ఎంత కోరుకుంటున్నారో అంత ఇంకా అనేక మార్గాల ద్వారా రోజు అందుతున్నట్టుగా ఆ థాట్స్ ని మీరు రిలీజ్ చేస్తూ ఈ తాళాలపై చేతులుంచి అలా కోరుకోవాలి. ఎందుకు ఈ తాళం ఏంటి? అబాండెన్స్, విశ్వ సంపదల ద్వారాలు ఓపెన్ చేసేటటువంటి కీ అన్నమాట. మీరు రోడ్ అంటే వెళ్తున్నప్పుడు మీకు ఒక కీ దొరికిందంటే చాలా శుభ సంకేతం. అందుకని అబాండెన్స్ ని తెరిపించే తాళాలు, నిధుల బాక్సులు పెద్ద పెద్దవి అంటే ఓపెన్ చేయడానికి తాళం కావాలి. ఈ తాళం నిధులను, సంపదలను, డబ్బుని ఆకర్షిస్తుంది. తాళం మీకు దొరికితే thank you చెప్పండి విషయంలో చూస్తూ ఆ తాళాన్ని మీరు తెచ్చి శుభ్రం చేసేసి సాల్ట్ దానికి రాసేసి తర్వాత జోబాది రాసి దగ్గర పెట్టుకోండి. కీప్ ఒక చోట సేఫ్ గా పెట్టుకోవాలి, పడేయకూడదు. అట్లాంటి విశ్వ సంపదల ద్వారాలు ఓపెన్ చేసే తాళాలు అన్నమాట.
సో ఫస్ట్ ఏం చెప్పే, మనీని అనేక మార్గాల ద్వారా అన్ఎక్స్పెక్టెడ్ గా నాకే తెలియదు ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు వస్తున్నాయి, ప్రతిరోజు అందుతున్నాయి అంటూ ఆ ఇమాజినేషన్ చేసి thank you చెప్పాలి. తర్వాత మళ్ళా చేయి వేసి మీకు గోల్డ్ కావాలా, ఇంకా హౌసా, ఇంకా చాలా మందికి కారు, ఇంకా చాలా చాలా ఒక బిజినెస్ పెట్టడాలు, ఇవన్నీ ఉంటాయి. ఇష్టమైన వస్తువులు అన్నీ ఉంటాయి. వాటన్నిటిని సంపదలు అంటాం. డబ్బు అంటే కేవలం డబ్బే. ఆ సంపదలు, కొత్త హౌస్, గోల్డ్, అమ్మాయిలైతే గాజులు, హారాలు, ఇంకా మీకు తెలుసు కదా ఆ పేర్లన్నీ, మీకు నచ్చిన పేరు చెప్పొచ్చు, నెక్లెస్, అట్లా కారు అబ్బాయిలైతే, ఇంకా ఒక పదవి కోసం ఒక కంపెనీలో కంపెనీ సీఈఓగా, లేకపోతే బిజినెస్ పెట్టి జ్యువెలరీ షాప్ అతిపెద్దది పెట్టడమో, రియల్ ఎస్టేట్ అధినేతగా, మీకు ఏ రంగం ఇష్టమో ఆ రంగంలో ఆ సంపదని, ఆ పదవిని మీరు ఆల్రెడీ పొందుతున్నట్టు ఆకర్షించాలి. మీకు ఏం కావాలో కొత్త హౌస్ ని పర్చేస్ చేస్తున్నట్టు, గృహప్రవేశం చేస్తున్నట్టు, అలా సంపదలను మీరు పొందుతున్నట్టు అనేక మార్గాల ద్వారా సెకండ్ అఫర్మేషన్ ని చెప్పి ఆ విజువలైజేషన్ కూడా చేయాలి. ఇకపోతే మూడోది, మీరు ఇవన్నీ అనుభవించటానికి సంపూర్ణ ఆరోగ్యంతో మీరు ఉండాలి. సంపదలు, డబ్బు వస్తుంది, అనుభవించటానికి ఆరోగ్యం, ఆ సౌందర్యం, హ్యాపీనెస్, అన్ని అవయవాలు చాలా చక్కగా పనిచేస్తున్నట్టు చిరునవ్వుతో ఆత్మీయంగా మీరు ప్రేమతో నింపబడి అంత అద్భుతంగా మీరు ఉన్నట్టుగా మిమ్మల్ని మీరు ప్రేమిస్తూ ఆ శరీర సౌందర్యాన్ని అలా ఆరోగ్యకరంగా ఇవన్నీ అనుభవిస్తూ అంత సంతోషంగా ఉన్నట్టు మూడోది చూడాలి. నాలుగోది, మీరు ఇక్కడ ఇవన్నీ అనుభవిస్తున్నారు, మరి మీ ద్వారా ప్రపంచానికి మేలు జరగాలి కదా. నాకు వస్తున్న ప్రతి ఆదాయంలో అన్నిటిలో నుంచి తొంభై శాతం విశ్వ నియమాల ప్రకారం, యూనివర్స్ యొక్క ఆజ్ఞ ప్రకారం తొంభై శాతం నేను వాడుకుని పది శాతం ఈ ప్రపంచంలోని ఇబ్బందికరమైనటువంటి వ్యక్తులకి, ఆహారం లేని వాళ్ళకి నా ద్వారా అలా వెళ్ళాలని నేను సహాయం చేస్తున్నాను. ఐదవది, మీరు విశ్వశక్తికి ఇవన్నీ ఇచ్చినందుకు ప్రేమతో పులకించిపోతూ, మనం ఎంత ప్రేమిస్తామో దానికి హద్దులంటూ ఉండకూడదు. అలా మహోన్నతమైన విశ్వశక్తిలోకి ప్రేమతో కూడుకున్న కృతజ్ఞతలు, ఈ భూమి అనే ప్రపంచంలో అన్నిటిని నాకు సహకరించేలాగా ఇంత గొప్పగా నీ బ్లెస్సింగ్స్ ఇచ్చి వీటన్నిటిని నాకు ఇచ్చావు. నాలోని యవ్వనంతో కూడుకున్న ఆరోగ్యం, అందం, డబ్బు, సంపదలు, పదవి, ఆరోగ్యం ఇవన్నీ ఇచ్చావు. నీకు నేను అసలు వెలకట్టలేని కోట్ల కృతజ్ఞతలు చెప్తున్నాను.
Thank you అంటూ శరీరం అంతా ప్రేమతో నింపేసుకుని చాలా ఇష్టంగా కృతజ్ఞతలు పులకించిపోయేలాగా ఆత్మీయంగా ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ, ఇది మోస్ట్ పవర్ఫుల్ అన్నమాట. అన్నిటికంటే మీరు డబ్బుని కోరుకున్న, సంపదను కోరుకున్న, ఆరోగ్యాన్ని కోరుకున్న వీటన్నిటికంటే ఈ ఐదో అఫర్మేషన్ విశ్వశక్తికి చెప్పే కృతజ్ఞతలు చాలా చాలా మోస్ట్ పవర్ఫుల్. మరొకటి పది శాతం దానం చేయటం. ఈ రెండు మీ జీవితంలో ఉంటే మీకు ఆటంకాలే రావు. మనకు కావాల్సింది ఆ ఇతరులకి సహాయం చేసే స్టేజ్లో ఉండటం, ఇవ్వటం అనే అది అద్భుతమైన అదృష్టం అన్నమాట. ఆ వ్యక్తి ప్రపంచంలో దేన్నైనా పొందే హక్కుని కఠినమైన ద్వారాల గుండా కూడా అన్ని ఓపెన్ అయిపోతాయి ఆ వ్యక్తి. ఎందుకని తను ఈ ప్రపంచానికి ప్రేమతో పాటు సేవ చేస్తున్నాడు. సో విశ్వశక్తికి thank you చెప్తూ శరీరంలోని ఆ ప్రతి కణము కూడా పులకించిపోయేలాగా అంత ఇష్టంగా thank you చెప్పాలి విశ్వానికి. ఎందుకంటే ఇలా నన్ను ఆశీర్వదించావు, ఎంత అద్భుతం, thank you universe అంటూ ప్రేమతో ఆ పదాలు పలుకుతున్నప్పుడు ఇష్టం పెరిగిపోవాలన్నమాట. సో నెక్స్ట్ ఆరోది, నేను ఈ ప్రపంచం పట్ల, ఎవరి పట్లైనా, జీవరాశుల పట్ల, లేదా నాలోని దైవశక్తి పట్ల, విశ్వశక్తి పట్ల, అన్నిటి పట్ల ఏదైనా తెలిసి తెలియక నా ప్రమేయం లేకో లేదా ఉండి నేను మర్చిపోయో అలా నెగ్లిజెన్సీగాను ఏదన్నా తప్పు చేసి ఉన్నట్లయితే మనస్ఫూర్తిగా నేను క్షమాపణ చెప్తున్నాను. నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా క్షమిస్తూ క్షమించేస్తూ హృదయాన్ని క్లీన్ గా ఉంచుకుంటున్నాను. ఎందుకంటే హృదయం క్లీన్ గా ఉంటే డిసీజెస్ రావు. క్షమించటం అనేది దైవిక లక్షణం అని చెప్పుకున్నాం. కక్ష కట్టడం అనేది తన శరీరాన్ని, తన యొక్క దేహాన్ని, తన వయసుని తానే ద్రోహం చేసుకుంటూ తగ్గించేసుకున్నట్టు అవుతుంది. ఎందుకు కక్ష పెట్టుకుంటే ఆ కక్ష రగులుతున్నది ఎక్కడ ఉంటుంది? హృదయంలో, తనలో ఉంటుంది. ఆ దేహాన్ని కాల్చివేస్తుంది. ఈ సీక్రెట్స్ చాలా మందికి తెలియదు. రగిలిపోతూ ఉంటారు ఎదుటి వాళ్ళ మీద. కక్ష ఎలా తీర్చుకోవాలని దానికోసం ఇవన్నీ వదిలేసుకుంటా ఉంటారు. ఎంత తెలివి తక్కువతనమో చూడండి. కక్ష కట్టడం తెలివి గల వాళ్ళ పని కాదు. మనలో దైవశక్తి ఉంది. క్షమించటమే దైవిక లక్షణం. క్షమించటం అనే అంత అద్భుతమైనటువంటి ఆ ఆలోచన, ఆ జ్ఞానం వెలకట్టలేనిది అంటున్నారు. ఎందుకంటే కక్ష తీర్చుకునే వాళ్ళని మూర్ఖులు అంటారు, రాక్షస లక్షణం కలిగిన వాళ్ళు అంటారు. తన కోసం తానే ద్రోహం చేసుకున్నట్టు అవుదా, ఆ దేహాన్ని తానే పాడు చేసుకున్నట్టు అవుద్ది ఆ కక్ష అని దాని లోపల పెట్టుకుంటే. చూడండి, చాలా పవిత్రంగా ఆలోచించినప్పుడు దానికి అర్థం ఇంకా బాగా తెలుస్తుంది. ఒకరి మీద ఆ పగం తీర్చుకోవడానికి సమయం కేటాయిస్తే నీ సమయాన్ని నువ్వు ఎదుగుదల కోసం వాడాల్సినటువంటి సమయాన్ని అది వృధా చేసుకున్నట్టు అవుతుంది అనమాట. సో అదొకటి. ఆ తర్వాత లాస్ట్ గా మీకోసం మీలోని దైవిక శక్తి ఉంది. అది వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉంది. అది మిమ్మల్ని సృష్టించింది, మనల్ని సృష్టించింది. మీ ప్రపంచంలో మనకేం కావాలో అన్నిటినీ మనం కోరుకున్న విధంగా పునఃసృష్టి చేస్తుంది. దానికి సాధ్యం కానిదంటూ లేదు. నాలో ఉన్న ఓ మహోన్నతమైన నిధి నిలయం, దివ్య ప్రేమ, inner child, subconscious mind, soul, ఆత్మ, అన్ని ఆ పేర్లే. అలా ముద్దుగా ఏ పేరైనా మీరు పిలుచుకుని ఇష్టంగా నాలో ఉన్న నీకు ఇంత గొప్పగా నన్ను నడిపిస్తూ నీ రక్షణలో ప్రతిరోజు ప్రేమతో, డబ్బుతో, సంపదలతో, ఆరోగ్యంతో నన్ను అత్యంత వైభవంగా అంతులేని జ్ఞానంతో ఈ ప్రపంచంలో ఎలా జీవించాలో పేరు ప్రఖ్యాతులతో అత్యంత అత్యంత అద్భుతంగా నీ ప్రేమలో నీ రక్షణలో నన్ను రోజు నడిపిస్తున్నందుకు నీకు నా ప్రణామాలు, నీకు నా కృతజ్ఞతలు, thank you అంటూ ఒక చేత్తో తాళాలు పైకెత్తుతూ మరో చేత్తో సుగంధాన్ని పైకి తీసుకుని ఇలా చేతికి రాసుకుని ఇలా చూస్తూ ఎప్పటికీ ఎల్లకాలాలుండే ఓ మహోన్నతమైన విశ్వమేధస్సు, నీ ప్రేమ, నీ ఆశీస్సులు, ఏంజల్స్ రక్షణ నిరంతరం ప్రతి క్షణం ఈ ప్రపంచంలోని ప్రాపంచిక శక్తులు, ప్రకృతి, పంచభూతాలు అన్నిటినీ నా కోసమే పునఃసృష్టి చేస్తూ ఉన్న ఓ అంతులేని విశ్వమేధస్సు, నీకు నా ప్రణామాలు, thank you so much అంటూ ప్రేమతో ఫైనల్ గా చెప్పేసేయాలి. చెప్పేసి మీరు మళ్ళీ ప్రతిరోజు ఇదే తాళాలతో ఇదే జవాదిపుడితో మీరు ఫ్రెష్ అయిపోయి సెవెన్ డేస్ చేయాలి. సెవెన్ డేస్ మ్యాజికల్ టెక్నిక్ అనమాట ఇది. ఖచ్చితంగా మీరు హృదయాన్ని పెట్టి ప్రాణం పెట్టేసి ఈ కీ, ఈ యొక్క నేను చెప్పింది చెప్తే చూడండి మీలో ఎన్ని మార్పులు వస్తాయో చూడండి, ఎన్ని అద్భుతాలు జరుగుతాయో. ఇది నమ్మకంతో విశ్వాసంతో చేయాలి. అలా మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, మీ బిడ్డలు, మీరు, మీ కుటుంబం సంపూర్ణ ఆరోగ్యంతో, డబ్బు సంపదలతో ఎప్పుడు కళకళలాడుతూ పండగ వాతావరణంలో మీ కుటుంబంతో, మీ కుటుంబం అంతా ప్రేమ ఆప్యాయతలతో జీవించాలని, ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడు మీకుండి, ఆ ఏంజల్స్ రక్షణ మీకు ఉండాలని ఒక విశ్వగురువుగా మీకోసం విశ్వాన్ని ప్రార్థిస్తూ మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రేమతో ప్రార్థిస్తున్నాను. Thank you so much dear friends, thank you so much. ఈ వీడియో నచ్చితే మీరు ఇతరులకు షేర్ చేయండి. ఒకవేళ కొత్తగా మీరు ఈ రోజే ఈ వీడియో చూస్తున్నట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.